అందరికీ నమస్కారం, J ten TV కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. పండగ వేళ తీవ్ర విషాదం నెలకొంది. హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్ అతివేగంగా వెళ్తూ ముందుగా వెళ్తున్న లారీని ఢీకొనడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం నలభై నాలుగవ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్ నుంచి అరుణాచలం వైపు వెళ్తున్న నాగాలాండ్కు చెందిన జై భారత్ ప్రైవేట్ ట్రావెల్ బస్ అతివేగంగా వెళ్తూ ముందుగా వెళ్తున్న కారు మరియు లారీని తప్పించబోయి లారీని బలంగా ఢీకొట్టింది. దీంతో బస్సులో ఉన్న ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరికి తీవ్ర గాయాలు కావడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా బస్సులో సుమారు ముప్పై ఐదు నుంచి నలభై మంది ప్రయాణికులు వరకు ఉన్నట్లు సమాచారం. ప్రమాదం జరిగిన వెంటనే అప్రమత్తమైన ప్రయాణికులు అత్యవసర ద్వారం గుండా బయటపడ్డారు. మరోవైపు మృతి చెందిన వారిలో ఒకరు ట్రావెల్ బస్సు క్లీనరు కాగా మరొకరు కర్నూలు జిల్లా పీరు అనే వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. ఇక మరిన్ని వివరాలకు J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మెల్ల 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 కింద కింద పట్టమా పై పైకి తీసుకొచ్చిన.
వీడు ఆడనే చేయాలన్న వీడు బస్సోడు.